ఇప్పుడు జంగా కృష్ణమూర్తి గారిని పార్టీలోకి ఆహ్వానించవలసిందిగా కోరుతా ఉన్నాం పెద్దలు గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు గౌరవనీరు కన్నా లక్ష్మణ గారు కృష్ణదేవరాలు గారు వేదికను లెక్కించిన తెలుగుదేశం పార్టీ నాయకులు జనసేన నాయకులు బీజేపీ నాయకులు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినట్టు మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ రోజున నేను తెలుగుదేశం పార్టీలో చేరటానికి కారణం విభజిత ఆంధ్రప్రదేశ్ ఈ రాష్ట్ర పరిస్థితి మనందరికీ తెలుసు ఈ రాష్ట్ర పరిస్థితి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మనందరికీ తెలిసిన విషయమే కాబట్టి ఈ రాష్ట్రం సర్వత ముఖాభివృద్ధి చెందాలన్నా ఒక విజనున్న నాయకులు ఒక విజనున్న నాయకులు ఆయన యొక్క సేవలు ఈ రాష్ట్రానికి అవసరానికి కూడా మనందరికి మనవి చేస్తూ ఆ సందర్భంగా నేను తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది మీకు తెలియదు కాదు పల్నాడు ప్రాంతానికి సంబంధించి ఒక రాక్షస పరిపాలన కొనసాగుతుంది ఒక ధరల పరిపాలన కొనసాగుతుంది మైనింగ్ ఇసుక అవినీతి అక్రమాలకు అండదండ్రిగా మారినటువంటి పల్లాడి ప్రాంతాన్ని మార్చాలన్నా పల్లాడి ప్రాంతానికి రాష్ట్రానికి ఒక దిశ నిర్దేశం కావాలన్నా మరలా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరం పల్లాడు ప్రాంత అభివృద్ధికి అవసరం అని చెప్తూ అంతేకాకుండా బడుగు బలహీన వర్గాల యొక్క అభివృద్ధి కోసం తప్పనిసరిగా వారి నాయకత్వం కావాలంటే ఆలోచనతో నేను ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నాను కనుక మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించండి పల్లాడి ప్రాంతంలో ఉన్న ఏడు నియోజకవర్గాల్ని అదేవిధంగా కృష్ణదేవి గారి గెలిపించి మీరందరూ కూడా సైకిల్ గుర్తుపై ఓటీ అఖండ విజయంకి తోడ్పడాల్సిగా కోరుతున్నాను